కట్టిందా ఇంత కదా?
ఈ దూడలు అయితే ఈచ్ వన్ 30,000గా అని చెప్తున్నారు. 30,000 చొప్పున ఒక్కొక్క దూడ అని చెప్తున్నారు. పడ్డలు అయితే ఒక్కొక్క పడ్డ 30,000గా రేట్ అయితే చెప్తున్నారు. చూడొచ్చు, దీనిలో అయితే 3 సంవత్సరాల పడ్డలు ఉన్నాయి, 2.5 సంవత్సరాల పడ్డలు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే దీనిలో ఐదు పడ్డలు అయితే క్రాస్ అయినాయని కూడా చెప్తున్నారు. ఈ హెవీ సైజ్ పడ్డలు ఉన్నాయి, క్రాస్ అయినాయి దీనిలో ఐదు పడ్డలు అయితే. చెకప్ అయితే చేపియలేదంట వాళ్ళు. ఈ పడ్డాలు చూస్తున్నాయి కదా, జత 90,000 జత అని కొన్నారని చెప్తున్నారు. 90,000కి ఈ ఈచ్ వన్ 45,000, ఒకటి 45,000 చొప్పున 90,000 జత కొన్నారని చెప్తున్నారు. 90,000 జత ఇవైతే చూస్తున్నారు, 90,000 జత. ఇవి కూడా ఇందాక చూసిన పడ్డలే ఇవి. 48 చొప్పున అన్నారు ఒక్కొక్కటి. ఇవి కూడా కొన్నట్టున్నారు వేరే వాళ్ళు. అప్రాక్సిమేట్లీ 40,000 ప్లస్ కొన్నట్టున్నారు.